ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. Vairagya ప్రకరణంలో ఇరవై ఐదవ సర్గ దగ్గరికి వచ్చాం మనం ఇప్పుడు. ఈ సర్గ యొక్క సారం శ్రీరామచంద్రుని యొక్క దర్శనం, ఆయన వర్ణనీయ శక్తి, వర్ణనాశక్తి ఎలా ఉన్నాయన్నది ఇందులో కనిపిస్తూ ఉన్నాయి స్పష్టంగా. అద్భుతమైన దర్శనం, చూసిన దాన్ని తెలియజేయడంలో అద్భుతమైన స్పష్టత, వినేవారికి క్రొత్త దర్శనం ఆవిష్కారం అయ్యేటట్లుగా చేసే పద్ధతి, చెప్పే పద్ధతి, దీన్ని అంతటా అంతటినీ కూడాను విశ్వామిత్ర భగవాను భగవానుని ముందు రాముల వారు ఎలా వ్యక్తపరిచారు అన్నదాన్ని సారరూపంగా తీసుకొని చెప్పుకుంటున్నాం. శ్రీరామ ఉవాచ అత్రైక దుర్విలాసానాం చూడామణిరిహాపరః కరోత్యత్తీతి లోకేస్మిన్ దైవం కాలశ్చ కథ్యతే క్రియామాత్రాదృతే యస్య స్వపరిస్పందరూపిణః నాన్యదా లక్ష్యతే రూపం న కర్మ న సమీహితం తేనేయమఖిలా భూత సంతతిః పరిపేలవా తాపేన హిమమాలేవ నీతా విధురతాం భృశం యదిదం దృశ్యతే కించిత్ జగదాభోగి మండలం తత్తస్య నర్తనాగారం ఇహాసావతి నృత్యతి తృతీయం చ కృతాంతేతి నామ బిభ్రత్సుదారుణం కాపాలికవపుర్మత్తం దైవం జగతి నృత్యతి నృత్యతో హి కృతాంతస్య నితాంతమివ రాగిణః నిత్యం నియతి కాంతాయాం మునే పరమకామిత. ఈ శ్లోకాల్లోనే చెప్పదలుచుకున్నదంతటినీ కూడాను చెప్పి దానికి విస్తారంగా ఉపమానాల్ని, రూపవర్ణనని చేస్తూ తాను గమనించిన దాన్ని ఏమిటో చెప్పదలుచుకున్నారు. చెప్పారు పూర్తిగా. స్వామి, ఈ కాలుడు దుష్టమైన విహారాలకి, ఆలోచనలకి, చింతలకి ఆశ్రయభూతుడు. ఈ చింతలు, ఆలోచనలు వీటన్నిటి రూపంలో ఈతడిని మించిన వాళ్ళు ఎవరూ లేరు. అన్నీ ఈతడినే కొలువుదీరి ఉన్నాయి, ఈతడి కొలువులోనే ఉన్నాయి. ఈతడే సమస్తాన్ని సృష్టిస్తూ ఉన్నాడు ఈ కాలుడు. ఈతడే దీనిని తగు విధంగా రక్షిస్తూ ఉన్నాడు. తిరిగి వీటన్నిటినీ కూడాను మాయం చేస్తూ ఉన్నాడు, అదృశ్యం చేస్తూ ఉన్నాడు. ఈ కాలుడికే దైవం అనే పేరు కూడా ఉన్నది. మహాకాలుడు, ఖండకాలుడు, దైవము అనే పేర్లతోటి, కాలకాలుడు అనే పేర్లతోటి చెప్పబడుతున్నవాడు ఒక కాలుడే అయినప్పటికీ అతని పనులను అనుసరించి నానా బిరుదులు, నానా నామాలు పొందుతూ ఉన్నాడు ఇతడు. ఒకచోట బ్రహ్మయని, ఒకచోట విష్ణువని, మరొక చోట శంకరుడని చెప్పి పిలువబడుతూ ఉన్నాడు. ఒకచోట సరస్వతి అని, ఒక చోట లక్ష్మి అని, మరొక చోట గౌరీ అని పిలువబడుతూ ఉన్నాడు. ఈ చోటు ఆ చోటు అన్నీ ఇతని రూపాలే. ఈతడి చేయని కర్మ అంటూ లేదు. ఏ కర్మ కూడా ఇతని పరిధి దాటిపోదు. సమస్తమైన కర్మలు ఇతని రూపంలోనూ ఉన్నాయి. వాస్తవానికి ఇతని రూపం లేకపోయినప్పటికీ కర్మరూపుడై మనకు కనిపిస్తూ ఉన్నాడు. తొట్టతొలి సృష్టి కార్యం అనేది ఏదైతే ఉన్నదో ఆ రూపంలో మొదలైన మహాకాలుడు, కాలకాలుడు క్రమంగా దైవ రూపాన్ని, ఇతరమైన అనేక రూపాన్ని సంతరించుకుంటూ ఉన్నాడు. ఇచ్చేవాడి రూపంలోనూ పుచ్చుకునేవాడి రూపంలోనూ ఉంటున్నది ఈయనయే. మాట్లాడేవాడి రూపంలోనూ వినేవాడి రూపంలోనూ ఉంటున్నది ఈయనయే. ఆయా అభ్యాసాల రూపంలోనూ అభ్యాస ఫలాల రూపంలోనూ ఉంటున్నది ఈయనయే. అభ్యాస ఫలంగా వచ్చినప్పుడు దైవమని, ఆరాధించబడుతున్నప్పుడు కూడాను ఆరాధ్య స్థానంలో ఉన్నప్పుడు కూడా దైవమని, అభ్యాస రూపంలో ఉన్నప్పుడు కర్మయని, కర్మలన్నిటికీ ఆశ్రయంగా ఉంటున్నప్పుడు పరమకర్మయని, బ్రహ్మకర్మయని, బ్రహ్మదేవుడని పిలువబడుతూ ఉన్నాడు. కాలుడు కాక మరొకడు ఎవడు కూడా ఇక్కడ అస్తిత్వం పొంది ఉన్నట్లుగా కనబడడం లేదు. నిజానికి ఈ కాలుడు కూడా తన స్పందాన్ని తాను కనపరచినప్పుడు అతడు కాలుడని కూడా చెప్పబడడు. చెప్పిన నష్టం దోషం లేదు. అక్కడ ప్రణవమని, మరొక మంత్రరూపమని, దేవతా రూపమని ఈ విధంగా అతడు పరికించబడుతూ ఉన్నాడు. నిజానికి మౌనంగా ఉపాసించబడుతూ ఉన్నాడు. ఈ కాలుడు తప్ప అన్యుడు ఎవడూ లేడు. ఎవరెవరైతే దేహాత్మ భావంతో ఉన్నారో, ఎక్కడెక్కడైతే అహంకారం అనేది కనిపిస్తూ ఉన్నదో, నేను ఇతరము అనే భ్రాంతి ఎక్కడ వర్తిస్తూ ఉన్నదో అక్కడంతా కాలుడు సృష్టికర్తయ్యై, స్థితికర్తయ్యై, సంహర్తయ్యై ఉంటూ ఉన్నాడు. ఈ అన్ని రూపాల్లో ఇతడు వర్తిస్తూ ఉండగా నియతి అనే ఈయన పట్టపురాణి సమస్తమైన కార్యాలని చక్కబెడుతూ ఉన్నది. కర్మకాలంలో కోరిక కలిగింది కాబట్టి మరొకటి తోచదు. కర్మ ఫలం కర్మ ఫలంగా సిద్ధించినప్పుడు కర్మను అనుసరించి కలిగిన ఫలం కాబట్టి ఫలానుభవం అయిపోయేంత వరకు కూడాను తన వాస్తవ స్వరూపం అర్థం కానివ్వదు. ఇది ఈ మాయ. ఇది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. నేను ఇప్పుడు రాముణ్ణి అని అనే అనుభవం కాక మరొక అనుభవం రావటానికి కుదిరేట్లు లేదు. ఈ అనుభవాన్ని నేను అనుభవించవలసిందే, పూర్తిగా గావించవలసిందే. కానీ వాస్తవానికి ఈ కాలుడి కంటే కూడాను అతీతమైన వాస్తవ తత్వం నేను. కానీ ఈ విషయం ఈ సమయంలో మాత్రం నిలకడగా ఉండడం లేదు. ప్రయత్నంతో నేను దీన్ని నిలుపుకోవాల్సి వస్తూ ఉన్నది. ప్రయత్న సాధ్యం కాని విషయాలంటూ ఉండవు కదా లోకంలో. కాబట్టి నేను ప్రయత్నపరుణ్ణై నిత్యము తత్స్పృహతోటి, తద్విచారణతోటి, తచ్చర్చతోటి, తత్సాంగత్యంతో, తదేక దృష్టితోటి వర్తిస్తూ నా పని నేను పూర్తి చేస్తాను. నియతి అనే కాలుని పట్టపురాణి మహాబలీయమైనది. ఆమెనెవ్వరూ కూడా గెలవలేరు. ఆమెయే తమ స్వరూపంగా, తమ స్వరూపమే ఆమె అని చెప్పి కూడా గుర్తించకుండా ప్రతి ఒక్కరూ కూడాను ఈ జీవితం అనే బంధంలో ఇరుక్కుంటూ ఉన్నారు.
ఈ బంధంలో, ఈ ఇరకాటంలో మునిగిపోయిన వాడు తనను తాను తెలుసుకోవటం అనేది కళ. సద్గురువు, సద్విచారణ, సత్శా శాస్త్ర పఠనము, సాంగత్యము లేకుండా ఇది సాధ్యమయ్యే అంశం కాదు. మూడు విధాలుగా కనపడుతూ ఉన్న ఈ కాలుడు ఈ విశ్వరూపంలో ఉన్నాడు. విశ్వంలోని చాలా పెద్ద పెద్దవి అయిన ఆయా గ్రహాలు, నక్షత్రాల రూపంలో ఉన్నాడు. అదేవిధంగా ఎక్కడికక్కడ జీవులుగా కనిపిస్తున్న ఎనభై నాలుగు లక్షల జీవులలో, జీవరాశులలో, జీవజాతులలో ఒక్కొక్క జాతిగా కూడా కనపడుతూ ఉన్నాడు. ఒక్కొక్క జాతిలో మరలా ఎక్కడికక్కడే ప్రత్యేకమైన వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. ఎక్కడ ఎట్లా కనిపిస్తున్నాడో త్రిగుణాత్మకమైన తన ఆ ప్రకృతిని అనుసరించి అతడు ఆయా అనుభూతుల్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. దానికి బద్ధుడవుతూ ఉన్నాడు. అతడు అతడి భార్య మాట తప్పక వింటూ ఉన్నాడు. ఆ భార్య కూడా అతడు కావించిన విధంగానే, పూర్వం అతడు ఆదేశించిన విధంగానే తప్పనిసరిగా ఆ పనిని పూర్తి చేసియే మాయమవుతూ ఉన్నది. కాలుడు నియతి లేని వస్తువు ఇక్కడ కనపడదు. కాలుడు నియతి లేని కాలము కనపడదు. కాల విభాగము కనపడదు. దేశము కనపడదు. దేశ విభాగము కనపడదు. భావం కనపడదు. భావ విభాగము కనపడదు. పరస్పర భా పరస్పరత్వము కానీ, అన్యోన్యత్వము కానీ, అనన్యత కానీ, అన్యత్వము కానీ ఎక్కడా కూడాను కాలమహిమకి లోబడకుండా ఉన్నట్లుగా కనపడదు. కాలం వల్లనే అన్యత్వం తోస్తూ ఉన్నది. కాలంలోనే అభ్యాస సాధ్యమై అనన్యత కూడా సిద్ధిస్తూ ఉన్నది. కాలుడే బంధము, కాలుడే మోక్షము. కాలునికి నిజానికి రూపం లేదు. ఏనాడు కర్మ మొదలవుతుందో ఆనాడు కాలం ఉత్పన్నమవుతుంది. ఎప్పుడు అజ్ఞానవంతమై ఎప్పుడు పరమస్పృహ కలుగుతుందో అప్పుడు కాలము కాలము రూపంలో కాకుండా ఆత్మ రూపంలో ప్రకాశిస్తూ ఉన్నది. స్వామి, ఇది నేను గమనించగలిగాను. ఇంకా ఎంత చెప్పినా కూడా ఇది కాకుండా అన్యంగా ఏమీ లేదు. మనకు కనపడే ఈ స్వర్గ మర్త్య పాతాళ లోకాలు కానీ, ఆయా లోకాల్లో జరుగుతున్న ఆయా విషయాలు కానీ, ఆయా అవసరాలు కానీ, ఆకాంక్షలు కానీ కాలస్వరూపం కాక అన్యమైందేమీ కాదు. పరిశీలనగా చూస్తే ప్రతి వస్తువుకి, ప్రతి భావనకి, ప్రతి ఆలోచనకి, ప్రతి సంఘటనకి ఆది అంతము కనపడుతూ ఉన్నాయి.
ఉదయం మేల్కాంచినది మొదలు మేలుగొన్నది మొదలు ప్రతి క్షణము వచ్చి విడిపోయేదే తప్ప, వచ్చి వెళ్ళిపోయేదే తప్ప ఏది నిలకడగా ఉంటున్నట్లుగా కనబడడం లేదు. ఇది సస్ప సుస్పష్టం. ప్రతి కర్మ, ప్రతి పని అలా మొదలవడం, జరుగుతూ ఉండడం, అయిపోయిందనడం, దాని తర్వాత మరొక పని చేపట్టడం, మొదలవడం, జరుగుతూ ఉండడం, అయిపోవడం, ఆటంకం కలగటం, లేకపోతే కొనసాగడం. ఈ విధంగా చిన్న కర్మలు, అత్యంత సూక్ష్మమైన కర్మలు, దానికంటే స్థూలమైన కర్మలు, దానికంటే స్థూలమైన కర్మలు, ఇలా దానికంటే సూక్ష్మమైన కర్మలు, దానికంటే సూక్ష్మమైన కర్మల రూపంలో ఈ విశ్వానుభూతి అంతా కూడా కలుగుతూ ఉన్నది. ఎక్కడికెక్కడ అహంకారం యొక్క పరిమితి ఏ విధంగా అనుభవానికి వస్తూ ఉన్నదో దాన్ని అనుసరించే కాలానుభవం కలుగుతోంది. ఒకడికి ఒక చోట కృత యుగ అనుభవం కలుగుతుంటే మరొకడికి త్రేతాయుగ అనుభవము, మరొకడికి ద్వాపరము, మరొకడికి కలి అనుభవానికి వస్తూ ఉన్నాయి. ఒకడికి ఒక మహాయుగ కాల ఆయుష్ అనుభవానికి వస్తూ ఉంటే మరొకడికి ఒక కల్పకాలం ఆయుష్ అనుభవానికి వస్తూ ఉన్నది. మరొకడికి బ్రహ్మదేవుని ఆయుష్ ప్రమాణం ఎంతో అంతకాలం అనుభవానికి వస్తూ ఉన్నది. ఒకడికి చిటుక్కుమనేంత శబ్దమే తన యొక్క ఆయుష్గా, ఆ శబ్దక మాత్రం ఆయుష్గా అనుభవానికి వస్తూ ఉన్నది. ఈ స్వల్పమైన సూక్ష్మమైన ఆ శబ్దంలోనే యుగాలు దర్శించబడుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ దీని విస్తృతికి, దీని సూక్ష్మతకి, దీని సంకుచిత్వా సంకుచిత్వానికి ఎక్కడా కూడాను అంతు అనేది కనబడడం లేదు. పరిశీలన చేసే కొలది ఇది మహాభయంకరంగానూ అదేవిధంగా అత్యంత అద్భుతంగానూ కూడా కనిపిస్తూ ఉన్నది. ఈ కాలస్వరూపాన్ని దర్శించి నేను ఆశ్చర్యచకితుడిని అవుతూ ఉన్నాను. ఎలా దీన్ని గడవాలి అనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నాను. వీటన్నిటినీ గడవటానికి ఈ కాలుణ్ణి ఎవరూ జయించలేరు, కానీ కోరిక లేని వాణ్ణి కాలుడు ఏమీ చేయలేడు. కాబట్టి నేను కోరికను త్యజించి నా వాస్తవం, నా స్వరూపం ఎక్కడికి పోవడం లేదు కాబట్టి నా స్వరూపంలో నేను ఉండదలుచుకున్నాను. అప్పుడు కాలుడు నేను తలిస్తే పుడతాడు, తలచకపోతే, ఆసక్తి చూపించకపోతే కనబడ్డు. కాల అనాలోచనతోటి, అసద్విచారణతోటి, అవిచారణతోటి ఈ లోకమంతా వర్తిస్తూ ఉన్నది. దీనివల్లనే కాలానికి పది కాలాలు మనుగడ కనిపిస్తూ ఉన్నది, పుష్టి కలుగుతూ ఉన్నది. ఈ నియతి కాలుల యొక్క కరాళ నృత్యానికి కానీ అందమైన నాట్యానికి కానీ అంతు లేకుండా ఉన్నది. ఎన్ని గతులు, ఎంత వైవిధ్యం, ఎన్నెన్ని విధాలైన ఫలాలు. వీరి భోజనానికి లోటు లేదు, వైవిధ్యానికి అంతు లేదు, వీరి సుఖభోగాలకి లోటు లేదు. వీరు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారో అంత క్రూరులు కూడా. వీరు దీనులే, ఇప్పటి వరకు కష్టాల్లో ఉన్నారే, ఒక కష్టం మీద మరొక కష్టం వచ్చి వీళ్ళ మీద పడుతూ ఉన్నదే, కాసేపు వీళ్ళని సేద తీరుద్దామనే దయాపరత్వం ఈ నేతి కాలంలో ఎంత వెతికినా బొత్తిగా కనపడదు. మహాక్రూరులు వీరు. చటుక్కున కష్టంలో ఉన్నవాడిని కూడా నమిలేస్తారు, మింగివేస్తున్నారు. ఇతడు సుఖవంతుడే, చక్రవర్తియే, అందరికీ మేలు చేస్తున్నాడే, ఇతడి వల్ల లోకాలు సుభిక్షంగా ఉన్నాయి, బాగున్నది, మనకి కూడా ఇతడి వల్ల మేలే జరుగుతూ ఉన్నది, ఇంకా జగద్ విస్తరణం జరుగుతూ ఉన్నది, ఇంకా మనకు ఆహారం ఆ పంట అద్భుతంగా అధికంగా వస్తున్నది అనే కృతజ్ఞత కూడా వీళ్ళకి లేదు. చటుక్కున అటువంటి మహాత్ముడైన ధర్మాత్ముడైన చక్రవర్తిని కూడా వీళ్ళు కబళిస్తూ ఉన్నారు. సద్భావంతో ఉన్నవాడు, సామరస్యంతో ఉన్నవాడు, సర్వాన్ని ఏకం చేసి ఏకమాత్రంగా ఏకవస్తువుగా దర్శించగలుగుతున్నవాడు, తనకు అన్యము తోచని వాడు, ఇటువంటి వాడి పట్ల మాత్రం వీరు ఆత్మస్వరూపులై వరదాతలై సుఖప్రదాతలై కనపడుతూ ఉన్నారు. తక్కిన వారి పట్ల వీరు అపహాస్యం చేస్తూ, చిన్న చూపు చూస్తూ, ఒకప్పుడు పైకెత్తుతూ, ఒకప్పుడు క్రిందకు పడవేస్తూ, ఏమీ తెలియకుండా చేస్తూ త్రిగుణాత్మకమైన ప్రకృతితో అనే మంత్రంతో సమస్తాన్ని కూడాను ఈ నేతి కాలులిద్దరూ కూడా వశం చేసుకుంటూ ఉన్నారు. నిత్యము తమ భోగానికి వీళ్ళన్నిటినీ కూడాను వాడుకుంటూ ఉన్నారు. వీళ్ళ చేతనే పుట్టిస్తున్నారు, వీళ్ళ చేతనే నిలబెడుతున్నారు, అట్లనే వీళ్ళనే మృంగివేస్తూ ఉన్నారు. వీళ్ళ నోళ్ళనే వాడుకుంటున్నారు, వీరి చెవులనే వాడుకుంటున్నారు, వీరి కళ్ళనే వాడుకుంటూ ఉన్నారు. సమస్త జీవులలోని శక్తియుక్తులన్నిటినీ కూడా వీళ్లే ప్రదర్శిస్తూ వీళ్లే అనుభవిస్తూ ఉన్నారు. ఈ నేతి కాలను మించిన గొప్ప బలమైన దైవం కూడా నాకు కనపడడం లేదు.
ఈ నీతికాలను ఉపాసిస్తూ వారి తత్వాన్ని తెలుసుకుంటూ వారి స్వరూపాన్ని అర్థం చేసుకుంటూ అసలు వాస్తవం ఏమిటి, అసలు ఏమిటి అనే విషయాన్ని విచారణ చేస్తూ జీవితం గడపటం కంటే ఉత్తమోత్తమైన కర్తవ్యం అనేది ఏది నాకు కనబడడం లేదు. ముందు బంధం నుంచి బయటపడాలి. ముందు తాను దీనుడుగా నడపబడటం కాకుండా ధీరుడుగా నిలబడటం అనేది చేయాలి. చేసిన తర్వాత కదా ఇప్పుడు ఏం చేయాలి అనే ఆలోచన చేయవలసింది. అలా కాకుండా తానే చాలా దయనీయమైన స్థితిలో ఉండి దయనీయమైన స్థితిలో ఉండి మరొకరి మీద దయ చూపిస్తాను అని చెప్పి చెప్పడం ఎంతవరకు ఉచితం అనేది ఎంత హాస్యాస్పదం. ఒకడు చస్తూ ఉన్నాడు, చచ్చేవాడిని చూచి మరొకడు అయ్యో వీడు చచ్చిపోతున్నాడు చచ్చాడు అని ఏడుస్తూ ఉన్నాడు. వాడు చావకుండా ఉంటున్నాడా? వాడు చచ్చిపోతూ ఉన్నాడు. ఇది ఎంత హాస్యాస్పదమైన విషయం. నేను చచ్చిపోతున్నాను, వీరందరూ బ్రతికి ఉన్నారు అని చెప్పి ఒకడు భయపడుతూ ఉన్నాడు, నాకు చావు దగ్గరకు వస్తుంది అని చెప్పి. ఇక్కడ చావకుండా మిగిలేది ఎవరు? ఎందుకు విచారణ చేయటం లేదు? కాబట్టి స్వామి, ఈ నీతి కాలుడు అనే ఈ భార్యాభర్తల్ని, ఈ రాణి రాజులని, వాళ్ళ బలాన్ని ఛేదించగలిగేవాడు ఎవడు కనబడడం లేదు. ఒక్క కోరిక లేనివాడు తప్ప, ఒక్క అహంకారాన్ని త్యజించిన వాడు తప్ప. అతడు శాశ్వతుడు, అతడు వస్తువు, అతడు అద్వయుడు. ఇది మాత్రమే నాకు తోస్తూ ఉన్నది. కాబట్టి అట్టి స్థితి వాస్తవమైనది. కాబట్టి భ్రాంతిలో నేను కాలాన్ని గడపదలచలేదు, భ్రాంతితో నేను స్పందించదలుచుకోలేదు, పరమస్పృహతోటి స్పందించదలుచుకున్నాను. కాబట్టి నాకు కలుగుతున్న పరమస్పృహ వాస్తవమా కాదా అని చెప్పి తమ బోటి పెద్దలు మాకు చెప్పాలి. లేకపోతే మా బోటి వారికి ఈ అనుభవం కలుగుతున్న ఈ పరిశీలన వలన విషయం ఇదే అని చెప్పి తెలుస్తూ ఉండగా మా బోటి వాళ్ళకి దీని ఎందు ఆసక్తి ఏమి ఉంటుంది? అద్దంలో ప్రతిబింబించే వస్తువుని అద్దంలో ప్రతిబింబిస్తున్న బింబం ప్రతిబింబం మాత్రమే ఇది అని చెప్పి తెలిసినప్పుడు బింబం నందు ఆసక్తి కలిగి ఉంటాం కానీ ప్రతిబింబం నందు కాదు కదా. ప్రతిబింబం నందు అందంగా కనిపిస్తే చూడవచ్చు కాక, కానీ దానిని సాధించుకుందాం అనే ఆసక్తి ఎరిగిన వాడికి ఉండదు కదా. మరి ఇదంతా మిథ్యా స్వరూపం అనే సంగతి నాకు తెలుస్తూ ఉండగా నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు అనుకునేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు చెబుతున్న ఈ మాటల్ని ఎలా పాటించమంటారు?
స్వామి రక్షించండి, తెలియచేయండి. సమస్తమైన ఆకాశము, నక్షత్రాలు, గ్రహాలు, ఈ భూమి, ఈ చలనము, ఈ చలనం వల్ల కలుగుతున్న నానా స్థితులు సమస్తము కూడాను మిథ్యాభూతాలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడాను కాసేపట్లో కరిగిపోయేవిగా స్పష్టంగా తెలుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇంకాసేపు చాలా కాలం తర్వాత అన్నది అది వారి వారి స్థితిని అనుసరించి ఉన్నది. కానీ నిజానికి ఇందులో ఎక్కువ తక్కువలు, అధిక కాలం స్వల్పకాలం అన్నది లేనే లేదు. అంగ పెద్దవాడికి, పెద్ద పెద్ద అంగలు వేయగలిగిన వాడికి, చిన్న అంగలు వేసేవాడికి దూరంలో తేడా ఉంటుంది. పెద్ద అంగలతో కొలిచేవాడికి దూరము చాలా పెద్ద దూరం కూడా తక్కువ సంఖ్యా పరిమాణంలో ఉంటుంది. చిన్న అంగలతోటి వేసేవాడికి చాలా ఎక్కువ సంఖ్యతోటి ఉంటుంది. ఇతడి ప్రయాణకాలం పెచ్చు, అతడి ప్రయాణకాలం స్వల్పం. ఇదంతా వాళ్ళ వాళ్ళ పరిమాణాలను అనుసరించి, ప్రమాణాలను అనుసరించి ఉన్నవే తప్ప నిజానికి ఎక్కడైతే ఈ పరిమితత్వం అనేది, నిర్దేశత్వం అనేది ఎక్కడైతే కనపడుతున్నదో అక్కడి నుంచే సమస్తము కొలవబడుతూ ఉన్నది. ఆ ప్రమాణంలోనే సమస్తము అర్థం చేసుకోబడుతూ ఉన్నది. అంతకు మించి అతడికి అక్కడ అర్థం కావడానికి అవకాశం లేనే లేదు. బ్రహ్మదేవుని దృష్టికి గోచరించేది సామాన్య మానవుడి దృష్టికి గోచరించదు. విష్ణు భగవానుని స్పృహయందు ఉన్న వాస్తవము, పరమజ్ఞానము ప్రకృతికి లోనై, త్రిగుణాత్మకమైన ప్రకృతికి లోనై జన్మలు తీసుకుంటున్న ఈ జీవులకి ఉండే అవకాశం లేదు. ఇది దానిలో వెళ్ళి కలిస్తే తప్ప దాన్ని అనుభవించడానికి కుదరదు. పాత్రలో ఉండే జలం ఆ జలంగా పాత్రగా రూపంలో ఆకారంలో మాత్రమే ఉన్నంతసేపు దానికి అఖండ జలరాశి అనే అనుభవము ఎలా కలగదో, అదే పాత్ర యొక్క జలము అఖండ జలనిధిలో ఆ పరమ సముద్రంలో కలిపినప్పుడు తదనుభూతి ఎలా కలుగుతుందో అదే విధంగా ఈ స్వల్పమైన అహంకారాన్ని విసర్జించి త్యజించి నేను విచారణ దృష్టితో వాస్తవాన్ని పరికించి ఏది వాస్తవం అని చెప్పి నా మనసుకు తోస్తూ ఉన్నదో, నా బుద్ధికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నదో తత్స్వరూపుణ్ణి నేను నేను ఉంటాను.
కానీ ఈ ప్రయత్నంలో నేనుండగా ఈ శరీరం అనేది తప్పనిసరిగా దాని కేకలు అది పెడుతూ ఉన్నది, దాని కోరికలను అది తెలుపుతూ ఉన్నది, చేయకపోతే నేను సహకరించను అంటూ ఉన్నది. కాబట్టి పని పూర్తి చేయాలంటే, విచారణ చేయాలన్నా సరే, కూర్చొని ఆలోచన చేయాలన్నా సరే, ఈ శరీరాన్ని నిలపవలసిన అగత్యము ఆ కర్మలు, ఆయా కర్మల యందు మరొకటి స్ఫురించకపోవటం వాస్తవము, అది మాత్రమే స్ఫురిస్తూ ఉండటం అనే ఒక దుర్గతి కనపడుతూ ఉన్నది. అయినా సరే నేను పరమతత్వాన్ని మాత్రమే స్పృహ యందు ఉంచుకొని ఆయా సూక్ష్మమైన ఆయా కర్మల్ని ఇష్టంతో కాకుండా ఎవరో నెడుతూ ఉంటే చేస్తున్నట్లుగా అవి జరిగిపోయేట్లు చూస్తున్నాను. కానీ నాకు వీటి వేటి మీద కూడాను దృష్టి లేదు. స్వామి, ఇది నేను గమనించింది. నన్ను ఏం చేయమంటారో చెప్పండి. ఇంకా చెప్పవలసింది చాలా ఉన్నది. ఈ కాలుడు నిరంతరము కూడా విసుగు విరామం లేకుండా భార్యతో కూడి ఈ సృష్టిలు గావిస్తూ మరలా వీటన్నిటిని భుజిస్తూ, ఎలా అయితే కృషివరుడు ఆయా పంటలు ఋతువు ఋతువున ఆయా పంటలు పండిస్తూ ఏడేడు ప్రతి సంవత్సరము కూడా ఏడాదికి ఏడాది క్రొత్త క్రొత్త పంటలను తెచ్చుకుంటూ ఆ నూతన ధాన్యాల్ని వీటన్నిటిని అనుభవిస్తూ మరలా క్రొత్తగా పంట పండించుకుంటూ ఎట్లయితే ఉంటూ ఉన్నాడో, ఏ విధంగా అయితే నిత్యము ఆయా వస్తువులతోటి ఆయా భోజన పదార్థాలు తయారు చేసుకొని సిద్ధం చేసుకొని నిత్యము భోగిస్తూ ఉన్నాడో, అదేవిధంగా ఈ నియతి కాలులు ఇద్దరూ కూడా అనేక అనేక బ్రహ్మాండాలను సృష్టించి ఆ బ్రహ్మాండాలని సృష్టించడానికి తగిన తమ అంశాల్ని, కాలాంశాల్ని ఆయా జీవుల రూపంలో సృష్టించి వాటి ద్వారా పని చేయించుతూ నిరంతరము కూడాను పంట దానంతట అది పండేటట్లుగా యాంత్రికతను కల్పించి నియతిని కల్పించి ఇద్దరూ కూడాను మహదానందమైన సంసార గతిలో తిరుగుతూ ఉన్నారు. వారికి తమ సంతతి యొక్క దుస్థితిని గాంచి ఒకసారి జాలి, ఒకసారి పూర్ణ క్రూరత్వము. జాలి కలిగిన దాన్ని జయించడానికి వారిచ్చే జ్ఞానాన్ని బ్రహ్మదేవుని రూపంలో ఈ కాలుడు ఈ లోకానికి ఇచ్చే జ్ఞానాన్ని గ్రహించినప్పుడు అందరూ కూడాను ప్రళయాన్నే చూస్తున్నారు. వారు క్రూరత్వానికే బలవ్వాల్సి వస్తున్నది. ఈ విషయంలో కాలుడు కానీ నియతి కానీ వాళ్ళు కూడా చేయగలిగేదేం లేదు, నిస్సహాయులు. సర్వము కాలుని వశంలో ఉన్నదని మనం చెప్పుకున్నప్పటికీ ఆ కాలుడు వశం నుంచి తప్పి బాగా ఉండటానికి ఆయన ఇచ్చిన జ్ఞానమే మనకు ఆధారం. కాబట్టి ఆ ఆధారాన్ని ఎవరైతే వాడుకోవటం లేదో వాళ్ళ విషయంలో కాలుడు కూడా ఏం చేయలేడు, క్రూరంగా ప్రవర్తించటం తప్ప. కాబట్టి నన్ను నేను రక్షించుకోవాలి. ఈ దశరథ రాముడిగా కాదు, నా వాస్తవ స్వరూపంలో నన్ను దర్శించి రక్షించుకోవాలి. తత్ కార్యక్రమం అయిపోయిన తర్వాత, తత్ కర్తవ్యం పూర్తయిన తర్వాత అప్పుడు ఆ సమయానికి ఏది ప్రస్తుతమో దానిని ఆచరిస్తాను. కానీ ప్రస్తుతానికి లోక సంబంధమైన సమస్తమైన వార్తలు నాకు అప్రస్తుతమే. ఈ లక్ష్యానికి విరుద్ధంగా పలకబడుతున్న సమస్తమైన వాక్యాలు కూడా నాకు నిందావాక్యాలే, అవి నాకు సంతోషాన్ని కలిగించేవి కావు. కాబట్టి ఈ సంసారం గురించి చెప్పడానికి ఏమీ ప్రయత్నం చేయక్కర్లేదు. ఈ సంసారంలో ఏమీ లేదు, ఇదంతా కూడా మాయా స్వరూపము. కాబట్టి దీని యందు నాకు ఆసక్తి లేదు, నేను విరమిస్తున్నాను స్వామి. ఇది నా బాధ, ఇది విషయం. కాబట్టి పరమతత్వాన్ని అత్యద్భుతమైన మీ శక్తితోటి నాకు బోధించండి, వాస్తవాన్ని తెలియజేయండి, నా ఆర్తిని బాపండి స్వామి. ఇంకా మాట్లాడతాను, ఓపికతో వినండి. జయ సద్గురు.